V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పాతబస్తీ లాల్ దర్వాజ్ శ్రీ మహంకాళి బోనాల జాతర ఉత్సవాలు జులై పదకొండు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సంవత్సరం నూట పదిహేడవ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలను అతి వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ committee chairman Maruti Yadav, convener Arvind Goud Basheer Bagh press club లో వెల్లడించారు. జులై పదకొండున గణపతి హోమంతో అమ్మవారి ఘటం ఊరేగింపుతో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. జూలై ఇరవై తారీఖున అమ్మవారి బోనాలు, ఇరవై ఒకటిన పోతురాజు రంగం అమ్మవారి ఊరేగింపుతో ఉత్సవాలు ముగుస్తాయని పేర్కొన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబించేలా దేశ రాజధాని ఢిల్లీ తెలంగాణ భవన్ లో జూలై ఒకటి రెండున బోనాల ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
శ్రీమాత్రే నమః. నేను నేను మా కమిటీ సభ్యులు ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటులో రేగుతున్న విషయంలో మేమందరం చాలా మనస్తాపానికి గురైనాం. వాస్తవ రెండు వేల పద్నాలుగులో మనం రాష్ట్రం అవతరించిన తర్వాత బోనాల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఆ పండుగను ఒక తాగుబోతుల పండుగ, తాగి తిని మద్యానికి అండ్ మాంసానికి అలవాటు పడిన పండుగలాగా ఆయన ఏదైతే కామెంట్స్ చేశారో అవన్నీ మొత్తము తెలంగాణ బోనం ఎత్తుకున్న మహిళలందరినీ అవమానించే విధంగా ఉన్నాయి. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యము కుండలో పెట్టుకొని అన్నము, పెరుగు, ఆకుకూరలు లాంటివి అన్ని కలిపి అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాంటి బోనాన్ని అవహేళన చేసుకుంటూ అది తాగి తినే పండుగలాగా ఆయన మొన్న మీడియాలో మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా రాష్ట్ర పండుగను గుర్తించాలి. అంతేగాని మన పలు ప్రాంతాలలో, రాష్ట్ర పలు ప్రాంతాలలో బోనాలు వివిధ రూపాల్లో జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో జరుగుతాయి, ఇంకొన్ని ప్రాంతాల్లో ఇంకో విధంగా జరుగుతాయి. అంతేగాని పండుగను దాని విశిష్టతను తెలియకుండా ఆయన అలాంటి కామెంట్ చేయడం చాలా బాధాకరం. అలాగే అక్కడ కూడా బీరప్ప బోనాలు జరుగుతాయి వరంగల్లో. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భద్రకాళి అమ్మవారికి మేము పది సంవత్సరాల క్రితమే పట్టు వస్త్రాలు సమర్పించిన చరిత్ర ఉంది. అలాగే మేము శ్రీ శ్రీ మల్లికార్జున దేవాలయం, భ్రమరాంబిక దేవాలయానికి కూడా పట్టు వస్త్రాలు బోనం సమర్పించాము. కాశీ విశ్వ విశాలాక్షికి కూడా మేము బోనం సమర్పించాము. అలాగే జోగులాంబకు ఇప్పటికి రెండు సార్లు జో మనం బోనము పట్టు వస్త్రాలు సమర్పించిన చరిత్ర మాది. శక్తిపీఠాలన్నింటినీ పద్దెనిమిది శక్తిపీఠాల అందరి ముందు సభాపరంగా తెలపడం జరిగింది. కావున ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీలో కానీ మేము ఈ నెల ఇరవై తొమ్మిది బయలుదేరి వచ్చే నాలుగో తేదీ వరకు అక్కడే ఉండి బోనాలు ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే నెల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక తేదీలో బోనాలు జరుగుతున్నాయి. ఇలాంటి ఈ సమయంలో ఆయన వ్యాఖ్యలు మా తెలంగాణ ప్రాంతాలు మొత్తం ప్రజల్ని బాధిస్తున్న విధంగా ఉన్నాయి. కనుక నా యొక్క డిమాండ్, నా కమిటీ తరఫున ఒకటే కోరుతున్నాను, ఆ బోనాలు మళ్ళీ వాయిదా వేశారు, ఎప్పుడు పిలిచినా మేము రెడీగా ఉన్నాము, జరుపుకుంటాము. కానీ నాయిని రాజేందర్ రెడ్డి గారు కానీ ఎవరైనా సరే కానీ ఈ బోనాలను కించపరిచే విధంగా మాట్లాడడం తగదని అండ్ పత్రికాముఖంగా క్షమాపణ కోరగలరని మా యొక్క విజ్ఞప్తి.
రాజేంద్ర రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఇది పొలిటికల్ వివాదం చేసినారండి. ఎందుకోసం అంటే ఇప్పుడే కాదు, గతంలో కూడా మేము భద్రకాళి అమ్మవారికి బోనాలు సమర్పించినాము. ఇక్కడే కాదు, మన శ్రీశైలం జోగులాంబ శక్తిపీఠానికి బోనాలు సమర్పించినాము. అదేవిధంగా జోగులాంబ అమ్మవారికి శక్తి బోనాలు సమర్పించినాం. బోనాల ఉత్సవాలంటే ఈ మా తెలంగాణ ప్రాంతానికి గుండె చప్పుడు లాంటిది, ఒక జీవన విధానం అది. ఎంతో కష్టపడి ఆంధ్ర పాలకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు దీన్ని స్టేట్ ఫెస్టివల్ కావాలని చెప్పి కొన్ని సంవత్సరాలుగా దీన్ని పోట్లాడి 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 మన స్వరాష్ట్రం, మన మన బోనాలు మన ఉత్సవాలు అన్న పేరుతోటి ఈ బోనాల ఉత్సవాలను రాష్ట్ర పండుగగా చేసే విధంగా లాల్ దర్వాజా దేవాలయం కమిటీ ఎంతో కృషి చేసింది. ఈ రోజు బోనానికి మద్యానికి లింకు పెట్టి మాట్లాడడం ఎంతవరకు భావ్యమని ఆయన ఆయన్నే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎంత ఎంత చాలా చాలా మనుషులన్నీ కలిసి వేస్తున్నాయి. ఇది పద్ధతి కాదు. అది రాజకీయ వివాదం. వేరే ఫోరంలో మీరు కొట్లాడుకోండి, మాకు రాజకీయాలతో సంబంధం లేదు. మరి అమ్మవారి ఎంతవరకు అమ్మవారి ఉత్సవాలను బోనాలను ఈ రాజకీయ వేదికగా చేసుకోవడం సమంజసమని ఆయన జవాబు చెప్పాలి. నిజంగా ఇది చాలా చాలా ఎంతో.